White discharge అవుతుంది మేడం, నేను పెరుగు కూడా తీసుకోవట్లేదు, అయినా అవుతుంది, ఏం చేయాలి అని చెప్పి ఓపీలో కామన్గా అడుగుతూ ఉంటారండి. సో మనం వైట్ డిశ్చార్జ్కి పెరుగు తినడానికి ఎలాంటి సంబంధం ఉంది అనే టాపిక్ గురించి మనం ఈరోజు మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. సో మనం ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే, పెరుగు తీసుకోవటం వల్ల white discharge అవుతుందా అనే విషయానికి వస్తే, నార్మల్గా మన వెజైనల్ బ్యాక్టీరియా ఏంటి, రెండు రకాలు ఉంటాయి మనకి, హెల్దీ బ్యాక్టీరియా అండ్ హెల్దీ రెండు రకాలు ఉంటాయి అన్నమాట. సో మనకి వెజైనల్ ఏరియాలో హెల్దీ బ్యాక్టీరియా లాక్టోబేసిల్లై అని చెప్పి హెల్దీ బ్యాక్టీరియా ఉంటాయి అన్నమాట. ఈ హెల్దీ బ్యాక్టీరియా ఏంటి, లాక్టిక్ యాసిడ్ అనే యాసిడ్ని ఉత్పత్తి చేయటం వల్ల వెజైనల్ ఎన్విరాన్మెంట్ అంతా ఎసిడిక్గా ఉండి కొత్త కొత్త ఇన్ఫెక్షన్స్ రాకుండా ఈ ఎసిడిక్ ఎన్విరాన్మెంట్ అటాక్ చేస్తుందన్నమాట. సో మనం ఫర్మెంటెడ్ ఫుడ్స్ ఏదైనా తీసుకుంటే, లైక్ పెరుగు లాంటివి ఏంటి, మనం పెరుగు అనేది నైట్ తోడు పెట్టి పొద్దునకి మనకి పెరుగు అవుతుంది. సో మనం ఫర్మెంటేషన్ చేస్తున్నాం. సో ఈ ఫర్మెంటెడ్ ఫుడ్స్లో ఏంటంటే ప్రోబయోటిక్స్ ఉంటాయి. ఈ ప్రోబయోటిక్స్ ఏం చేస్తాయి, వెజైనల్ హెల్దీ బ్యాక్టీరియా మెయింటైన్ అవ్వడానికి ఉపయోగపడుతుంది అనమాట. వెజైనల్ ఏరియాలో ఎప్పుడైనా ఈ హెల్దీ బ్యాక్టీరియాని బ్యాడ్ బ్యాక్టీరియా అంటే అన్హెల్దీ బ్యాక్టీరియా డామినేట్ చేస్తుందో అప్పుడు ఇన్ఫెక్షన్స్ రావటము, అది పొత్తి కడుపులో నొప్పితో పాటు white discharge, స్మెల్, దురద రావటము, ఇలాంటి లక్షణాలు ఉంటాయన్నమాట. సో ఈ అన్హెల్దీ బ్యాక్టీరియా పెరగకుండా హెల్దీ బ్యాక్టీరియాని మెయింటైన్ చేయడానికి పెరుగు చాలా ఉపయోగపడుతుంది. సో పెరుగు తినటం వల్ల white discharge అవుతుంది, కొత్త కొత్త ఇన్ఫెక్షన్స్ వస్తాయి అన్న దాంట్లో వాస్తవం లేదు. మీకు పీరియడ్ టైంలో కూడా పెరుగు తీసుకోవచ్చు. అండ్ white discharge అవుతుంది అని చెప్పి పెరుగు మానేయకండి. మీకు white discharge ఇన్ఫెక్షన్కి ట్రీట్మెంట్ తీసుకోవటంతో పాటు పెరుగు తీసుకుంటే మీకు white discharge వల్ల అవుతున్న infection అనేది తొందరగా తగ్గుతుందన్నమాట. కాకపోతే white discharge అనేది మీకు రిపీటెడ్గా దురద, మంట, infection, పొత్తి కడుపులో నొప్పి, యూరిన్లో మంటలాగా ఉండటం, లేకుంటే భార్యాభర్తలు కలిసినప్పుడు నొప్పి రావటము, ఇలాంటి లక్షణాలు ఉంటే మాత్రం doctor గారి కన్సల్టేషన్ తీసుకోండి. అండ్ రిపీటెడ్గా white discharge రాకుండా ఉండటానికి ఏం చేయాలి అంటే, మీ పీరియడ్స్ టైంలో ప్యాడ్స్ ఎప్పటికప్పుడు మార్చుకోవటము, కాటన్ అండర్ గార్మెంట్స్ మాత్రమే వాడుకోండి, రెగ్యులర్గా 2 పూట్ల స్నానం చేయండి. అండ్ వెజైనల్ ఏరియాని మైల్డ్ సోప్తో కానీ, ఇంకా best ఏంటంటే ఫ్రెష్ వాటర్తో రోజుకి 3-4 టైమ్స్ క్లీన్ చేస్తే సరిపోతుంది. అండ్ వెజైనల్ ఏరియాలో వెజైనల్ స్ప్రేస్ కానీ, స్ట్రాంగ్గా ఉండే కెమికల్స్ కానీ ఏది కూడా అప్లై చేయకండి. అండ్ ఇంటర్కోర్స్ తర్వాత వెజైనల్ ఏరియాని ఖచ్చితంగా క్లీన్ చేసుకోండి. అండ్ వెజైనల్ ఏరియా వాష్ చేసుకునేటప్పుడు మీ హ్యాండ్స్ ముందు తర్వాత ఖచ్చితంగా వాష్ చేసుకోండి. సో ఈ జాగ్రత్తలను తీసుకొని మీకు రిపీటెడ్గా వెజైనల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా చూసుకోవచ్చు. అండ్ వెజైనల్ ఇన్ఫెక్షన్స్ రావడానికి పెరుగు ఎప్పుడూ కూడా కారణం కాదు. మీకు white discharge infection ఉన్నా కానీ పెరుగు ఖచ్చితంగా తీసుకోవచ్చు. ఓకేనా? Thank you.